Welcome to our channel. Makara Sankranti రోజు నుంచి రాశుల వారికి అఖండ ధనయోగం రాబోతుందని పండితులు తెలియజేస్తున్నారు. భారతదేశ వ్యాప్తంగా సంక్రాంతి పండుగ వచ్చిందంటే చాలు చిన్నారుల నుంచి పెద్దల వరకు అందరికీ సంతోషమే. దేశంలోని అతిపెద్ద పండుగ సంక్రాంతి. పొలాల్లో పండిన పంట చేతికి అంది ఇంటికి వస్తుంది. కొత్త బియ్యంతో పొంగలి చేస్తారు. ఒక్కో రాష్ట్రంలో ఒక్కో విధంగా ఆచారాలు ఉంటాయి. అలాగే శక్తివంతమైన గ్రహాలు కూడా కొత్త ఏడాదిలో సంచారం చేయబోతూ ఉన్నాయి. గ్రహాలకు రాజైన సూర్య భగవానుడు మకర రాశిలో సంచారం చేయడం వల్ల మకర సంక్రాంతి పేరు వచ్చింది. 14వ తేదీన మకర రాశిలో ప్రవేశించిన సూర్యుని వల్ల కొన్ని రాశుల వారికి ఎంతో శుభప్రదంగా ఉంటుంది. కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. అదృష్టం పట్టబోతున్న మొట్టమొదటి రాశి సింహరాశి వారు. మకర సంక్రాంతి నుంచి రాశి వారికి అద్భుతంగా కలిసి వస్తుంది. కష్టానికి తగిన ప్రతిఫలం రెట్టింపు అవుతాయి. పెళ్లి కోసం ప్రయత్నాలు చేస్తున్న వారికి పెళ్లిళ్ళు కుదురుతాయి. దాంపత్య జీవితంలో ఉన్నవారు ఆనందంగా ఉంటారు. వ్యాపారులకు బాగా కలిసి వస్తుంది. మార్పులు చోటు చేసుకుని కొత్త వ్యాపారాలు కూడా ప్రారంభించే అవకాశం ఉంది. ప్రేమలో ఉన్నవారికి అన్ని సానుకూలంగా ఉంటాయి. విద్యార్థులకు కూడా కలిసి రాబోతుంది. తర్వాత రాశి కర్కాటక రాశి వారు. ప్రేమ జీవితంలో ఉన్నవారి సమస్యలన్నీ తొలగిపోతాయి. దాంపత్య జీవితంలో జీవిత భాగస్వామితో మంచి సంబంధాలు ఏర్పడి ఇద్దరి మధ్య అనుబంధం బలపడుతుంది. వ్యాపారస్తులు తమ ప్రాంతాలకు తమ వ్యాపారాలను విస్తరించాలని యోచనలో ఉంటారు. అందుకు అనుకూలంగా పరిణామాలు ఏర్పడతాయి. విద్యార్థులకు విద్యకు సంబంధించి మంచి అవకాశాలు వస్తాయి. విదేశాలకు వెళ్లాలనుకునే వారి యొక్క కోరిక కూడా నెరవేరడానికి అవకాశాలు ఉన్నాయి. మకర రాశి వారు వ్యాపారంలో ఊహించినటువంటి మార్పులు రాబోతూ ఉన్నాయి. ఆర్థికంగా భారీ లాభాలను చూస్తారు. వారిని జాగ్రత్తగా పొదుపు చేయాల్సిన బాధ్యత మీపై ఉంటుంది. భవిష్యత్తులో మంచి రాబడి నుంచి పొదుపు ఉండాల్సి ఉంటుంది. ప్రేమ జీవితంలో ఉన్నవారికి రెండు వైపుల నుంచి అంగీకరిస్తారు. స్నేహితులతో కలిసి లేదంటే కుటుంబ సభ్యులతో కలిసి విహారయాత్రకు వెళ్తారు. భార్యాభర్తల మధ్య అనుబంధం బలపడుతుంది. ఇద్దరికీ శక్తి బాగా పెరుగుతుంది. ఆరోగ్య విషయంలో కూడా ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం లేదు. అంతా కూడా ఎంతో అద్భుతంగా ఉంటుందని పండితులు తెలియజేస్తున్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.